నా పేరు జానీ అండి, మాది గురజాల. నేను ఎన్నో కెమికల్ మందులు కొట్టాను. ఎన్ని మందులు కొట్టినా కానీ నల్ల తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ ఎసుమంటిది కూడా పోలేదు. పోక పోంగా తోటంతా ఆగమైపోయి ముడచకపోయింది. ఆ టైంలో నేను దాచిపల్లి నుంచి Amrutha AgriTech వాళ్ళ కాడి నుంచి బవేరియా బ్యాక్టీరియా అని చెప్పేసి మందులు తీసుకొచ్చి కొట్టాను. హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేసిందండి. తోట లొకేషన్ కూడా చూడండి ఒకసారి మీరు కావాలంటే. మెత్తదనం కానీ, కొమ్మ కానీ, కాపు కానీ నెంబర్ వన్గా వచ్చిందండి. కరెక్ట్గా ఇరవై రోజులలో వచ్చేసి నా తోట ఈ విధంగా తయారైంది. అంతకుముందు మోగాటెత్తు కూడా ఉండేది కాదు ఈ చేను. ఇవాళ కనీసం నడుములెత్తు దాకా తయారైంది, మంచిగా వచ్చేసింది. మేము చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ మందులు కొట్టడం వల్ల కెమికల్ లేకుండా ఉండటం వల్ల ఉంటుంది, పైపెచ్చు పెట్టుబడి తగ్గుద్ది, ఆదాయం ఎక్కువ వస్తుంది. చేను కూడా మంచిగా ఉందండి, బాగా ఉంది. ఒకసారి చూడండి, నెంబర్ వన్గా ఉంటుందండి తోట వచ్చేసి. ప్రతి ఒక్కళ్ళు రైతు విధంగా ఎవరైనా కానీ ఎవరికైనా మేము చెప్పదగింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఈ మందులు కొట్టడం వల్ల మీకు పెట్టుబడులు తగ్గిపోతాయి, కెమికల్ కొట్టే పని లేదు, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయండి మందులు, నెంబర్ వన్గా ఉంటాయండి. చూసి ఒకసారి వా- వాడండి మందులు, ఈ మందులన్నీ.